అలాగే ఈ వేదిక ద్వారా కలెక్టర్ గారికి కూడా మరొకటి నేను ప్రపోజ్ చేస్తున్నాను. మరి ఇది ఎక్కడైనా ఉందో లేదో తెలియదు కానీ మన జిల్లాలో మొదలు కావాలి. ప్రతి నెల కూడా ఒక పూట ప్రత్యేకంగా మన కలెక్టర్ ఆఫీస్ లో మన డిసేబుల్డ్ తాలూకా సమస్యల కోసం మీరు ప్రత్యేకంగా ఒక గ్రీవెన్స్ ఏర్పాటు చేయాల్సిందే. సాధారణంగా ప్రతి సోమవారం గ్రీవెన్స్ ఉంటుంది. ఆ గ్రీవెన్స్ లో జిల్లా మొత్తం కూడా పరిగెట్టుకుంటూ వస్తే వీళ్ళకున్నటువంటి సమస్యల వల్ల, వీళ్ళకున్న ఆవేదన వల్ల వాళ్ళకి తోసుకొని రాలేరు, వాళ్ళకి దాటుకొని రాలేరు. ఆ ఎండలోని, ఆ ఒక్కలోని, ఆ కష్టంలోని ఎవరైనా లేకపోయినా సరే చాలా ఇబ్బందులతో ఆ వచ్చిన వాళ్ళు ఆ సమస్యలు అలాగే ఉండిపోతున్నాయి తప్ప వీళ్ళకి ప్రత్యేకంగా ఏ అవకాశం దక్కట్లేదు. అంతకు తోడుగా ఎవరైనా మూగ వాళ్ళు, చెవిటి వాళ్ళు ఉంటే వాళ్ళకి ట్రాన్స్లేటర్ లేకపోయినా సరే ఆ సమస్యలు సరిగ్గా ఆ అధికారికి కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే తెచ్చుకోవాలంటే పాపం మన ట్రాన్స్లేట్ చేస్తున్న మా నర్మజ నర్మజ లాగా ఎవరైనా ఉంటే తప్ప ఎవరు కూడా చేయలేరు. ఈవిడ అందరితో కూడా వెళ్ళలేరు, ఎవరికి ఎప్పుడు అవసరం ఉన్నా అవ్వదు. కాబట్టి మీరు ఒకే రోజు అవన్నీ కూడా పెట్టుకుంటే ఇలాంటి వ్యక్తి అక్కడ ఉంటే అలాంటి డిసేబిలిటీ ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు ట్రాన్స్లేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఎవరైనా వస్తే వాళ్ళకి సరిగ్గా ర్యాంప్ ఫెసిలిటీస్ అన్ని కూడా మనం క్రియేట్ చేసి దివ్యాంగులకు ఏ సమస్యలు ఉన్నా సరే అందరూ ఒకే సమయంలో వచ్చినట్టుంటే వాళ్ళకి కూడా ఎంతో కొంత మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మన డిస్ట్రిక్ట్ లో ప్రతి నెల ఒక పూట మీరు డెడికేటెడ్ గా వాళ్ళ కోసం పెడితే దాని తాలూకా రిజల్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళ జీవితాల్లో కూడా మనం ఆనందం నింపినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి అది మీరు డిసైడ్ చేసుకొని అది ఖచ్చితంగా చేయాలని కలెక్టర్ గారు కూడా ఈ వేదిక ద్వారా ఆయనకి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇలాంటి ఆలోచనలు మీకు కూడా ఏమైనా ఉంటే ఖచ్చితంగా మాకు చెప్పండి. ఈ రోజు మేము గెలిచాం, మంత్రులుగా ఉన్నాం కాబట్టి మాకు అన్ని తెలిసినటువంటిది కాదు, అనుభవిస్తున్నటువంటిది మీరు, మీరు కష్టాల్లో ఉన్నటువంటి వారు. కాబట్టి ఏ సమస్యకైనా పరిష్కారం మాకంటే ఎక్కువగా మీరే వెతకగలరు. కాబట్టి మీ ఆలోచనలు కానీ ఏవైనా ఉంటే అది ఖచ్చితంగా మా వరకు చేరవేయండి. ఈ ప్రభుత్వం వినే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పని చేసే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మీకోసం ఉన్న ప్రభుత్వం అనేది మేము నిరూపిస్తూ మేము పనిచేస్తామని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.